భారతదేశం పాలస్తీనాకు మద్దతు ప్రకటించి ఇజ్రాయెల్ అరాచక యుద్ధాన్ని ఆపాలని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. narasaraopet పట్టణంలో సోమవారం సిపిఐ, సిపిఎం, ఎంసీపీఐ లాంటి వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రధాని మోడీ ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు సంఘీభావం తెలపడం దారుణమన్నారు. పాలస్తీనాపై కొనసాగుతున్న యుద్ధం ఆపాలని కోరారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను ఖండించాలన్నారు. అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాదరావు, సహాయ కార్యదర్శి గాసా రాంబాబు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు శివకుమారి, ఎంసీపీఐ జిల్లా కార్యదర్శి భాష, వామపక్ష నాయకులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఇజ్రాయెల్ ఐక్యరాజ్య సమితి యొక్క ఏకగ్రీవ తీర్మానంతో ఇజ్రాయెల్, పాలస్తీనా రెండు దేశాలు ఒక ఒప్పందం మేరకు ఏర్పడ్డాయి. కానీ ఆది నుండి అమెరికన్ సామ్రాజ్యవాదుల ఒత్తాసుతో ఇజ్రాయెల్ పాలస్తీనా దేశాన్ని లేకుండా చేయాలనే ఒక కుట్రలు, కుతంత్రాలతో అది పనిచేస్తూ ఉంది. గత డెబ్బై ఏళ్లుగా పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ యొక్క కుట్రలకి, కుతంత్రాలకి అనేక అరబ్బు దేశాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి.
సోదరులారా, ఈరోజు పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని ఖండిస్తూ ఈరోజు కార్యక్రమం చేయటం జరుగుతుంది. గత సంవత్సర కాలంగా కూడా పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో నలభై రెండు వేల మంది ప్రజలు చనిపోవడం జరిగింది. అందులో పసిపిల్లలు, ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. ఐక్యరాజ్య సమితి చెప్పినా కానీ ఈరోజు ఇజ్రాయెల్ దాడులు ఆపకుండా మరింత ఎక్కువగా చేస్తా ఉంది. ఇందాక నాగేశ్వర గారు చెప్పినట్టుగా ఏదైతే ఆయిల్ సంబంధించి స్వాధీనం చేసుకోవడానికి ఈరోజు ఇజ్రాయెల్ పావుగా వాడుకుంటా ఉంది అమెరికా. అంతేకాదు, అన్ని సంస్థలు వ్యతిరేకిస్తున్నా కూడా ఈరోజు అమెరికా నిస్సిగ్గుగా ఆయుధాలను సరఫరా చేస్తారని చెప్పడం దుర్మార్గమైన చర్య. అందుకని చెప్పేసి పాలస్తీనా మీద దాడుల్ని ఖండించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.